Yesterday we were looking at how it was the confidence that Joshua and Caleb had that the Lord was with them that took them to the land of victory.
యెహోషువ కాలేబులు దేవుని యందు విశ్వాసముంచి దేవుడు తమను ఆ యొక్క కనాను దేశానికి ఎలా తీసుకుని వెళ్ళగలడో అనేటువంటి విషయాన్ని మనం చూసి ఉంటూ ఉన్నాం నిన్న.
So let's turn again to Numbers chapter 14.
మళ్ళీ ఒకసారి సంఖ్యాకాండం 14వ అధ్యాయాన్ని చూద్దాము.
This is the confidence that Joshua and Caleb had.
యెహోషువ కాలేబులు ఇరువురు కూడా ఈ యొక్క నమ్మకాన్ని వారు కలిగి ఉంటూ ఉన్నారు.
In verse 9, the last part, the Lord is with us.
యెహోవా మనకు తోడై ఉన్నాడు 9వ వచనంలో.
And therefore,
అందుచేత
we don't fear anybody.
వారికి మనము భయపడాల్సిన అవసరం లేదు.
If it is when we are not sure if the Lord is with us, then only we are afraid.
దేవుడు మనతో ఉన్నాడో లేడో అనేటువంటి అనుమానం మనకున్నప్పుడే భయం అనేటువంటిది మన లోపల ఉంటుంది.
There is a great deal of fear among believers.
ఈనాడు విశ్వాసుల మధ్యలో చాలా భయంకరమైన భయం ఉందండి.
And that is because that is a proof that all those believers are not sure whether the Lord is with them.
దేవుడు వారికి తోడుగా ఉన్నాడో లేడా అనే దానికి సంబంధించినటువంటి, దేవుడు వారితో లేడు అనే దానికి సంబంధించినటువంటి రుజువు అది.
If there's any fear in your heart
నీ హృదయంలో ఎలాంటి భయము ఉన్నప్పటికీ, దేని గురించి అయినా సరే,
of anything, that is a proof you're not sure whether the Lord is with you.
దేవుడు నీతో ఉన్నాడా లేడా అనే దానికి సంబంధించినటువంటి సందేహము ఉన్నది.
And sometimes that is because we have not kept our conscience clean.
దాని అర్థం ఏంటంటే, కొన్నిసార్లు మనము మన మనస్సాక్షిని నిర్మలంగా ఉంచుకోలేకపోతున్నాం.
There may be something that your conscience is convicting you about,
కనుక మరి నీలో ఉన్నటువంటి మనస్సాక్షి ఏదో ఒక తప్పు నీకు ఎత్తి చూపెడుతుంది.
something you have done wrong, which you have not settled, you have not asked God to forgive you,
దేవుడు మరి దేవుని దగ్గర నువ్వు క్షమాపణ పొందలేదు, ఆ యొక్క క్షాళన నువ్వు పొందలేదు.
and something you have not settled with another human being.
తర్వాత మరొక వ్యక్తితోటి నీకున్నటువంటి వివాదాన్ని నువ్వు దానిని సరిచేసుకోలేదు.
So when you face some difficult situation, you're not sure whether the Lord will support you or not.
So ఏదైనా ఒక సంక్లిష్ట పరిస్థితిలో నువ్వు పడిపోయినప్పుడు దేవుడు నీకు తోడుగా ఉన్నాడో లేడో అనేటువంటి సందేహం నీకు తలెత్తుతుంది.
And then when you're not sure whether the Lord will support you, you have fear.
దేవుడు నీకు సహాయం చేస్తాడనే నమ్మకం నీకు లేనప్పుడు నీ హృదయంలో భయం ఉంటుంది.
But that is not God's will.
కనుక అది దేవుని చిత్తం కాదండి.
Jesus always said, fear not, fear not, fear not.
కనుక భయపడకుడి భయపడకుడి అని ఎన్నోసార్లు దేవుడు చెప్పాడు.
He would say, it's I, don't be afraid.
నేనే భయపడవద్దని ఎన్నోసార్లు ప్రభు చెప్పాడు.
And the disciples were never afraid when the Lord was with them.
కనుక ప్రభు అయిన యేసు వారు వారి మధ్య ఉన్నప్పుడు శిష్యులు ఎన్నడూ కూడాను భయపడలేదు.
They were afraid when the Lord was not with them.
అయితే ప్రభు వారితో లేనప్పుడు వారు ఎంతో భయపడ్డారు.
The first time that you see the disciples locking the doors and staying inside the house is when the Lord is died.
అయితే మరి ప్రభు అయిన యేసు వారు మరణించిన తర్వాత శిష్యులందరూ కూడాను తలుపులు కిటికీలు వేసుకుని లోపల ఉన్నారు.
Before that, they were not doing that.
అయితే అంతకు మునుపు మాత్రం ఎన్నడూ కూడాను ఏకాంతంలో భయపడలేదు.
They were, even though people threatened to kill Jesus and all that, they were still preaching in the streets.
కనుక మరి ప్రభు అయిన యేసుని గురించి కనుక మీరు మాట్లాడినట్లయితే చంపేస్తాం అన్నా కూడాను వారు వీధుల్లో ప్రసంగాలు చేశారు.
The most important thing that all believers in India especially need to be sure of is that the Lord is with us.
అందుచేత భారతదేశంలో ఉన్నటువంటి విశ్వాసులందరూ కూడాను ఒక విషయం నిశ్చయం చేసుకోవాలి, అదేమిటంటే దేవుడు వారికి తోడుగా ఉన్నాడని.
If we believe what Jesus said in His Word, then we can be sure that things are going to become more difficult in our country and in the world in the future.
కనుక దైవ గ్రంథంలో మరి ప్రభు అయిన యేసు వారు చెప్పిన ప్రతి మాట మనం నమ్ముతూ ఉన్నామంటే మనకు రాబోతున్నటువంటి పరిస్థితులు ఇంకా కష్టతరంగా ఉంటున్నాయి, లోకానికి కూడా ఉండబోతున్నాయి.
And the only thing that's going to make us strong is the assurance that the Lord is with us.
దేవుడు మనకు తోడుగా ఉన్నాడనేటువంటి నిశ్చయత కలిగినటువంటి వారందరూ కూడాను నిర్భయంగా ఉంటారు.
So I want to encourage all of you to really seek for that.
అందుచేత ఆ యొక్క సత్యం విషయమై మీరు ఖరారు చేసుకోవాలని నేను మీకు మనవి చేస్తున్నాను.
Say, Lord, I want to have that assurance that Joshua and Caleb had.
ఆ యెహోషువ కాలేబులు కలిగి ఉన్నటువంటి నిశ్చయత నేను కలిగి ఉండాలని కోరుతున్నాను.
The Lord is with us, so we're not afraid.
కనుక యెహోవా మనకు తోడుగా ఉన్నాడు కనుక మనం భయపడము.
There's another thing he said here
మరో మాట ఆయన ఇక్కడ చెప్పాడండి 9వ వచనంలో.
in verse 9. In the last middle of that verse, it says that their protection has been removed from them. That means the enemies don't have anything to protect them now.
ఇక్కడ సంఖ్యాకాండం 14:9 మధ్యలో మనము చూస్తూ ఉంటూ ఉన్నాము, వారి నీడ వారి మీద నుండి తొలగిపోయెను, అంటే వారికి భద్రత లేదు.
That means they had some type of defense for themselves, but that defense is gone.
అంటే వారికి ఒక ఆశ్రయము, ఒక రక్షణ దుర్గము లాంటి ఉన్నది, అది ఇప్పుడు వెళ్ళిపోయిందని చెప్పని ఆయన చెప్తున్నాడు.
When the Lord is with us,
కనుక యెహోవా మనకు తోడుగా ఉన్నప్పుడు
whoever our enemies may be, their protection, their defense is gone from them.
మనకు ఎవరు శత్రువు అయినప్పుడు కూడాను వారి చుట్టూ ఉన్నటువంటి రక్షణ కవచము అనేటువంటిది బ్రద్దలైపోయింది.
And it says here, they will be, verse 9, they'll be like food for us, the middle of the first part of that verse.
మరి 9వ వచనంలో 2వ లైన్ లో మనం చూస్తూ ఉన్నాము, వారు మనకు ఆహారమగుదురు.
Imagine that your enemies are going to become food for you.
చూశారండి, మన శత్రువులే మనకు ఆహారంగా మారిపోతారంట.
What does that mean?
దాని అర్థం ఏమిటి?
Food is what makes us strong.
ఆహారము అనేది మనకు బలం చేకూరుస్తుంది, మనకు ఆ విషయం తెలుసు.
We know that. If you don't eat food, you're not strong.
మరి ఆహారం కనుక తీసుకోకపోతే బలంగా ఉండవు.
And when it says our enemies are becoming food for us,
మన శత్రువులు మనకు ఆహారం అగుదురు అన్నప్పుడు
that means that because of our enemies, we're going to be strong. Otherwise, we would not have been strong.
మరి మన శత్రువులను బట్టి మనము బలము పొందబోతున్నాం. లేని ఎడల బలం లేదు మనకు.
Now, you can look at the devil in two ways.
కనుక మరి సాతానును రెండు విధాలుగా మనం చూడొచ్చు.
Either you can look at him and be afraid of him,
కనుక సాతాను చూసి భయపడవచ్చు.
what all he can do to me through all his agents on the earth.
తన యొక్క భూమి మీద ఉన్నటువంటి తన శక్తులను ఉపయోగించుకుని వాడు ఏం చేయగలడో.
We know the devil has got many agents.
కనుక మరి సాతానుకు ఎందరెందరో ప్రతినిధులు ఇక్కడ ఉంటూ ఉన్నారు.
The devil's got millions of agents in India,
కనుక భారతదేశంలో కూడా కోటాను కోట్ల ప్రతినిధులు ఉంటూ ఉన్నారు.
in so many religions.
ఎన్నో రకములైన మతములు.
They are against the true children of God.
కనుక నిజమైన సత్య పిల్లల విషయమై వారు వ్యతిరేకంగా ఉంటూ ఉన్నారు.
And the devil hates those who are wholehearted disciples of Jesus.
ప్రభు అయిన యేసును పరిపూర్ణ హృదయంతో వెంబడించే శిష్యులంటే సాతానుడు ద్వేషిస్తాడు.
And he will do everything to destroy God's people.
దేవుని ప్రజలను నాశనం చేయడానికి వాడు ఏం చేయడానికి ఆయన కూడా వెనుకకుబాడు.
Are we going to be afraid of that?
మరి దాని విషయమై మనం భయపడతామా?
You have to be afraid of the devil if your conscience is not clear.
అయితే నీ మనస్సాక్షి నిర్మలంగా లేకపోయినట్లయితే సాతాను అంటే నీకు భయమే.
But if your conscience is clear, you have never got to be afraid of the devil.
అయితే నీ యొక్క మనస్సాక్షి నిర్మలంగా ఉన్నట్లయితే సాతాను విషయంలో భయపడాల్సిన అవసరం లేదు.
You got to keep your conscience clear. Otherwise, I tell you, you'll be afraid of the devil.
నీ మనస్సాక్షిని నిర్మలంగా ఉంచుకోవాలి. లేకపోయినట్లయితే సాతాను అంటే నీకు భయమే.
Because when your conscience disturbs you, you're not sure, is the Lord going to stand with me or not?
కనుక మరి నీ మనస్సాక్షి నీకు కలత కలిగిస్తూ ఉన్నప్పుడు దేవుడు నా పక్కన ఉన్నాడో లేడో అనే అనుమానం కలుగుతుంది.
See, the Bible says in Proverbs,
నా సామెతల గ్రంథంలో బైబిల్లో ఒక మాట ఉంది. సామెతల గ్రంథము
chapter 28,
28వ అధ్యాయం, సామెతలు 28:1,
verse 1, the wicked flee when no one is pursuing, but the righteous are bold as a lion.
ఎవడును తరుమకుండానే దుష్టుడు పారిపోవును, నీతిమంతులు సింహము వలె ధైర్యముగా నుందురు.
We can read it like this.
కనుక ఈ విధంగా మనం చదువుకోవచ్చు.
Those who have a bad conscience,
ఎవరైతే చెడు మనస్సాక్షి కలిగి ఉంటున్నారో
they are afraid and they run away even when the devil is not running after them.
అక్కడ సాతానుడు వాళ్ళు వెంటబడకపోయినా కానీ వీడు పరిగెడతా ఉంటాడు.
Nobody's after them, but they imagine, oh,
ఎవరు తరమటం లేదండి, అయినా కానీ పరిగెడుతున్నాడు.
the devil is here, the devil is here, the devil is here.
ఓ ఇగో దెయ్యం ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది అని చెప్పి పారిపోతూ ఉన్నాడు.
<laughs> Nobody is after them, but they are afraid.
ఎవరు తరమట్లేదు, అయినా కానీ భయపడి పారిపోతున్నాడు.
Oh, there's an enemy here, enemy here, enemy here.
శత్రువు ఇక్కడున్నాడు, ఇక్కడున్నాడు, ఇక్కడున్నాడని.
Why?
Why is that?
అయితే ఎందుకు ఆ విధంగా జరుగుతుంది?
Because they got a bad conscience.
అయితే ఆ యొక్క చెడు మనసాక్షి వాళ్ళలో ఉన్నది.
But when your conscience is clear,
అయితే నీ మనసాక్షి స్పష్టంగా ఉన్నప్పుడు
that means you have confessed everything to God and to man.
దేవునికి మానవుడికి నువ్వు ఒప్పుకోలు చేసినప్పుడు పాపాన్ని
Everything is settled.
అంతా కూడాను స్థిరమైపోయింది.
Then you're bold as a lion.
కనుక నీవు సింహం వలె ధైర్యంగా ఉంటావు.
A lion is the boldest animal in the forest.
ఆ అడవిలో మృగరాజు నిర్భయంగా ఉంటాడండి.
Can you imagine if I'm walking down the streets with a fierce lion by my side
అయితే మరి నేను ఎన్నెన్నో భయాలు పెట్టుకొని వీధుల్లో నడుస్తున్నాను.
and some little dog barks over there?
ఒక చిన్న కుక్క గనక అరుస్తూ ఉందంటే వెంటనే ఏం చేస్తాం?
What will I do?
భయపడిపోతాం.
Well, my lion is here and take care of all the dogs and everybody.
అయితే నా సింహం కనుక ఉన్నట్లయితే ఆ కుక్కలు గిక్కలు ఏం కూడా నన్ను ఏం చేయవు.
See, that is how it is when we have the Lord, who is the Lion of Judah, with us.
కనుక యూదాగోత్రపు సింహం నీ ప్రక్కన ఉన్నప్పుడు కుక్కలు ఏం చేయలేవండి నేను.
We don't have to be afraid of the devil.
అందుచేత సాతానంటే మనం భయపడాల్సిన అవసరం లేదు.
One of the great needs I have seen among all of God's people in India
భారతదేశంలో ఉన్నటువంటి దేవుని ప్రజల మధ్యలో ఉన్న ఒక అవసరత నేను చూసేది, ఆ భయము నుంచి నీ విడుదల పొందాలి.
is to be free from fear. Fear is a tremendous weapon of Satan.
సాతానుడు వినియోగించేది ఈ భయము చాలా పెద్ద ఆయుధం.
God's people are not only slaves to sin, they are slaves to fear.
కనుక మరి దేవుని ప్రజలు పాపానికి దాసుల కంటే కూడాను భయానికి దాసులుగా ఉంటూ ఉన్నారు.
They are afraid what the enemy will do to them.
ఈ శత్రువు నాకేం చేస్తాడు అనేటువంటి భయం.
Many are afraid of sickness,
చాలా మంది అనారోగ్యం అంటే లేకుంటే జబ్బు అంటే భయపడతారు, లేకుంటే భవిష్యత్తు గురించిన భయం, లేకుంటే ప్రమాదాలు జరుగుతాయేమో భయం.
fear of the future, fear of road accidents, and so many fears. If you look into your heart, you'll see.
కనుక నీ హృదయంలో నువ్వు తరచి చూసుకున్నప్పుడు ఎన్నెన్నో భయాలు నీ లోపల ఉంటూ ఉన్నాయి.
And what is God's will for you?
అయితే నీ విషయమై దేవుని చిత్తం ఏంటి?
Do you know how many times Jesus said, fear not, fear not, fear not.
భయపడవద్దు, భయపడవద్దు, భయపడవద్దు అని ఎన్నిసార్లు ప్రభు చెప్పాడు.
Fear not, I am with you.
నేను నీతో ఉన్నాను, భయపడవద్దు.
What did we read in Numbers 13? You remember that phrase?
ఆ యొక్క మరి ఆ సంఖ్యాకాండం 13లో మనం ఏం చదువుకున్నాం?
Chapter 14 rather.
14వ అధ్యాయం అండి, సంఖ్యాకాండం 14లో
Verse 9, their protection has been removed from them.
వారి నీడ వారి మీద నుండి తొలగిపోయినది,
The thing that protected our enemies has been removed.
మన శత్రువులను కాపాడుతున్న కవచము తీసివేయబడినది.
See these big giants in Canaan.
కనానులో పెద్ద బలాఢ్యులు ఉన్నారు.
They had huge spears which we cannot even lift.
అయితే వారి దగ్గర ఉన్నటువంటి ఈటెలు మనం లేపలేం, అంత బరువు.
They had huge shields with the size of a man.
ఒక మనిషి ఎత్తున పెద్ద కవచాలు ఉన్నాయి.
They were huge people.
వారు చాలా బలాఢ్యులు, శరీర దారుఢ్యం.
But Joshua looked at them and said, no, they don't have any protection.
అయితే యెహోషువ వారిని చూసి ఏమంటున్నాడు? వారికి నీడ లేదు అంటున్నాడు.
As soon as I know the Lord is with me, the protection of my enemies is gone from them.
నా దేవుడు నా దగ్గర ఉన్నట్టు నేను చూసినట్లయితే శత్రువుల కవచం పోయినట్టుగా కనబడుతుంది.
Nowadays, we read always in the paper about terrorists.
ఈనాడు పేపర్లు ఎక్కడ చూసినా తీవ్రవాదుల గురించి చదువుతున్నాం.
They've got machine guns, grenades, so many things with them.
Machine గన్లు ఉన్నాయి, గ్రెనేడ్లు ఉన్నాయి, బాంబులు ఉన్నాయి.
Supposing all the machine guns and grenades are removed from the terrorists,
అయితే ఈ ఉగ్రవాదుల దగ్గర నుంచి ఈ యొక్క మెషిన్ గన్లు, బాంబులు తీసేసామనుకో, మరి వారిని చూసి మనం భయపడతామా?
are you afraid of them anymore? You know, these police sometimes surround a house because the terrorists are inside.
ఎందుకంటే కొంతమంది పోలీసు వాళ్ళు చుట్టూ ఒక ఇంటి చుట్టూ మూగుతారు. కారణం ఏంటంటే ఉగ్రవాదులు ఉన్నారని.
And sometimes 10, 12 hours they are waiting outside, fighting.
దాదాపు 10-12 గంటలు కూడాను బయట నుండి పోలీసు వాళ్ళు వాళ్ళతోటి పోరాడతారు.
Why don't the police go inside?
అయితే మరి పోలీసులు లోపలికి ఎందుకు పోవట్లేదు?
Because of one reason.
ఒకటే కారణం.
The terrorists have got machine guns, grenades, bombs, so many things.
కనుక ఇక్కడ మెషిన్ గన్లు, గ్రెనేడ్లు, బాంబులు ఉన్నాయి వాళ్ళ దగ్గర.
But if you are sure that all their weapons are removed from them,
అయితే వారి దగ్గర ఏ ఆయుధము లేదని కనుక నువ్వు నిశ్చయంగా తెలుసుకుంటే
then even I can go in.
నేను కూడా లోపలికి వెళ్ళిపోతా.
The moment their weapons are gone, you're not afraid.
కనుక మరి ఆయుధాలు లేవని నీకు తెలిసిన వెంటనే నువ్వు భయపడవు.
They are not afraid somebody saying, I am terrorist.
నేను ఉగ్రవాదిని అని చెప్పినంత మాత్రం నేను ఎవడు భయపడ్డు.
No, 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 no. It is their weapons.
వారి దగ్గర ఉన్నటువంటి ఆయుధం తుపాకీ ఉంది అది.
So Joshua says their weapons are gone
అయితే ఇక్కడ యెహోషువ అంటున్నాడు, వారి ఆయుధాలన్నీ కూడా తొలగిపోయాయి, ఎందుకంటే దేవుడు మనకు తోడుగా ఉన్నాడు.
because the Lord is with us. Now that's the same thing that the New Testament says about Satan.
ఇక్కడ సాతానుని గురించి క్రొత్త నిబంధన కూడా అదే మాట చెబుతున్నది.
And that's very important for us to understand that.
కనుక మనం గ్రహించాల్సినటువంటి చాలా సత్యం ఇది.
See, Colossians chapter 2.
కొలస్సీయులకు రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయము, ఇది చాలా ప్రాముఖ్యమైనటువంటి వచనం.
See, this is very important for us. Because once you know that Satan's weapons have been removed from him, you're not afraid of him.
ఎందుకు సాతాను దగ్గర ఆయుధాలు లేవని నువ్వు తెలుసుకున్నప్పుడు వాటంటే నీకు భయం ఉండదు.
Why are you afraid of the word terrorist?
తీవ్రవాది అంటే నువ్వు ఎందుకు భయపడుతున్నావు?
Supposing you hear, in that street, there's terrorists there.
ఇదిగో ఆ వీధిలో ఉగ్రవాది ఉన్నాడని నువ్వు వినగానే అక్కడికి వెళ్ళిపోతావు ఆ వీధిలోకి.
Will you go there? I won't go there.
నేనైతే పోనండి.
Why?
ఎందుకు పోవు?
Think of it.
దాని గురించి ఆలోచించు.
I'm not afraid because their name is terrorist.
ఆ యొక్క తీవ్రవాది అనే పేరుని బట్టి నేను భయపడడం లేదు నేను.
No. You are not also afraid of that name.
కనుక ఆ పేరును బట్టి మనం భయపడాల్సిన అవసరం లేదు.
You are afraid of his machine gun and his grenades and his bomb.
ఆడి దగ్గర ఉన్నటువంటి మిషన్ గన్ను, బాంబును బట్టి నువ్వు భయపడుతున్నావు.
You are afraid of his weapons.
అతను ఉన్నటువంటి ఆయుధాన్ని బట్టి భయపడుతున్నావు.
But supposing you hear that all their weapons have been taken away,
అయితే వారి దగ్గర ఆయుధాలన్నీ తీసివేశారని తెలుసుకున్నప్పుడు అప్పుడు నేను కూడా వెళ్ళగలుగుతాను, సామాన్యుడు కూడా వెళ్ళగలుగుతాడు.
then I can go there and then I'm not afraid. That is what we need to understand about Satan.
కనుక సాతాను గురించి ఈ సత్యం మనం గ్రహించాలి.
Satan is the biggest terrorist in the world.
కనుక ప్రపంచంలోనే అతి గొప్ప ఉగ్రవాది సాతానుడు.
But we are not afraid of his name, terrorist or Satan.
అయితే వాడి పేరును బట్టి మనం భయపడటం లేదు, లేకుంటే ఉగ్రవాది సాతానుడని.
But he's got weapons.
అయితే అతని దగ్గర ఆయుధాలు ఉన్నాయి.
And it is with those weapons that he deceives God's people and harms God's people.
ఆ ఆయుధాలతోటి వాడు ప్రజలను మోసం చేస్తున్నాడు, దేవుని ప్రజలను వాడు మరి ఆ విధంగా భయపెడుతున్నాడు.
But if those weapons are taken away,
అయితే మరి ఆయుధాలు కనుక తీసివేసినట్లయితే
then are you afraid?
మరి భయపడతావా నువ్వు?
No.
భయపడవు.
Now see Colossians chapter 2.
కొలస్సీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం చూడండి,
See, here it says in verse 14 and 15,
14, 15 వచనాల్లో మనకు కనబడుతున్నది.
there are two things that Jesus did on the cross.
ప్రభువైన యేసు వారు సిలువలో రెండు కార్యాలు చేశాడు.
But most believers know only about one of those two things.
అయితే మరి విశ్వాసులు ఆ రెండింటిలో ఒకదాన్నే తెలుసుకుంటూ ఉన్నారు.
Now supposing you get a dictionary in two volumes,
మరి ఒక డిక్షనరీ నిఘంటు ఉన్నది, రెండు ప్రబంధాలు.
and you get only one volume.
అయితే నీ దగ్గర ఒకటే ఉన్నది ఆ ప్రబంధం.
Then half the word you won't know because you don't have the other half of the dictionary.
ఆ తర్వాత ఆ రెండో పుస్తకం నీ దగ్గర లేదు కాబట్టి నీకు సగమే తెలుసు.
You get a little bit of help because you got half.
మరి సగం పొందావు కాబట్టి సగమే నీకు తెలుస్తుంది.
But second volume you don't have.
అయితే రెండో పుస్తకం నీ దగ్గర లేదు కాబట్టి
Now that is the condition of a lot of believers in the gospel.
కనుక ఈనాడు ఈ సువార్త విషయంలో కూడా విశ్వాసులు అదే పరిస్థితిలో ఉన్నారు.
There are two things Jesus did on the cross, but they know only one of them.
అయితే సిలువలో ప్రభువైన యేసు రెండు కార్యాలు చేస్తే ఒకటే తెలుసుకున్నారు, రెండు తెలుసుకోవట్లేదు.
And so that one thing they are very happy with.
కనుక ఒకదాని విషయం ఎంతో సంతృప్తి చెందుతున్నారు,
But the second thing, because they don't know, they are afraid.
రెండవది తెలియదు కనుక వారు భయపడుతున్నారు.
Now what are the two names of Jesus given in Matthew chapter 1?
మత్తయి సువార్త 1లో ప్రభుకి ఇవ్వబడిన రెండు పేర్లు Yesu, Emmanuel.
Jesus, Emmanuel. Jesus means he saves us from our sins.
యేసు అనగా ఆయన మన పాపాల నుండి రక్షిస్తాడు.
Emmanuel means God is with us.
Immanuel అంటే దేవుడు మనకు తోడుగా ఉన్నాడు.
And the two are connected.
ఇవి రెండు కూడాను అనుసంధానంగా ఉంటూ ఉన్నాయి.
When I'm saved from my sin,
కనుక నేను పాపం నుంచి రక్షించబడ్డాను కనుక మరి ఆయన నాకు తోడుగా ఉన్నాడు.
he will be with me. And then
అప్పుడు
the devil will flee from me.
సాతానుడు నీ దగ్గర నుంచి పారిపోతాడు.
The devil cannot touch you, touch your family, touch your home,
కనుక ఆ యొక్క సాతానుడు నిన్ను, నీ కుటుంబాన్ని ముట్టనే ముట్టడు.
because his weapons are taken away from him.
వాడి ఆయుధములను దేవుడు తీసివేశాడు.
That's a great thing that Jesus accomplished on the cross of Calvary,
కనుక కల్వరి శిలువలో ప్రభువైన యేసు వారు నెరవేర్చిన గొప్ప కార్యం ఇది.
that he took away all of Satan's power from him.
సాతాను శక్తిని అంతటిని కూడాను ఊడబికేశాడు.
You'd never have to be afraid of Satan.
కనుక సాతాను గురించి నువ్వు భయపడాల్సిన అవసరం లేదు.
He cannot touch you in any area.
కనుక ఏ భాగంలో కూడా నిన్ను వాడు ముట్టలేడు.
You must tell Satan you were defeated on the cross.
సాతానుతో చెప్పాలా, సిలువలో నువ్వు ఓడిపోయావరా,
How many of you have told Satan, Satan, you were defeated on the cross?
సిలువలో సాతాను నువ్వు ఓడిపోయావని మీరు ఎంతమంది చెప్పారండి?
Tell him, you must tell Satan that.
కనుక సాతానుకు చెప్పాలా మీరు ఆ మాట?
I tell the devil that many times.
ఎన్నోసార్లు నేనైతే సైతానుతో చెప్తాను, సాతానా నువ్వు నన్ను ముట్టలేవు,
Satan, you can't touch me. You were defeated on the cross.
నీవు సిలువలో ఓడిపోయి ఉంటున్నావు.
After you keep saying that to him many times,
అనేక సార్లు వాడికి చెప్తూ ఉంటే
after that you don't have to say it because he knows it and you know it.
కనుక ఆ తర్వాత చెప్పాల్సిన అవసరం లేదు, సైతానికి తెలుసు, నీకు తెలుసు.